నన్ను ఆదరించలే. లోకం పట్టించుకోలేదు ఈ పిచ్చిని, పనికిరాని పిచ్చిని, అంటరాని తనం పిచ్చికి లాంటి వాడిని. అయ్యా, ఈ పిచ్చికి తిరిగి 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 నాయనా, ఈ పిచ్చిగా తిరిగి తిరిగి నీ బలిపీఠం ఎత్తుకొచ్చిందయ్యా. ఈ పిచ్చిగా నీ బలిపీఠం ఎత్తుకొచ్చిందయ్యా. ఎప్పుడైతే ఈ పిచ్చిగా నీ యొక్క బలిపీఠం ఎత్తుకొచ్చిందో, ఈ పిచ్చిగా జీవితం మార్చేసావయ్యా, స్థితిని మార్చేసావయ్యా, పరిస్థితిని మార్చేసావయ్యా. అనేక స్థలాలు ఈ పిచ్చిని నీవు వాడుకుంటున్నావయ్యా. ఎప్పుడైతే నీ బలిపీఠం ఎత్తుకొచ్చిందో ఈ పిచ్చుకకు విలువ వచ్చిందయ్యా. నాయనా, ఈ పిచ్చుగా నీ బలిపీఠం ఎత్తుకు రాకపోతే ఈ పిచ్చుకి ఎప్పుడో చచ్చిపోవాల్సిందయ్యా. నేను చనిపోవటానికి నీకు ఇష్టం కాక నీ బలిపీఠం దగ్గర పిచ్చుకలాగా నన్ను నడిపించావయ్యా. ఈ రాత్రి నాయన నీ బిడ్డలు వాక్యం విన్నారు నాయన, సాక్ష్యం విన్నారు నాయన, వాక్యం విని సాక్ష్యం విని నీ బిడ్డలు కొంతమంది చాలా మంది ఏడ్చారు నాయన, బాప్తీసానికి వచ్చారు నాయన. ఇంకా చాలా మంది ఉన్నారు నాయన, వాళ్ళు కూడా బాప్తీసం తీసుకుని మనసు వారు కూడా దయచేయండి. సిద్ధపడి వారిని మీరు బలపరచండి. యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఒక్కసారి ఉండండి, ఆలస్యం చేయకుండా. మీరు ఏ చర్చికి వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుండి ఏమాత్రం మీరు బాప్తీసానికి ఆలస్యం చేయకండి, నిర్లక్ష్యం చేయకండి. ఆలస్యం చేసే కొలిది, నిర్లక్ష్యం చేసే కొలిది సైతాను మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ప్రభు చిత్తమైతే, మీకు ఇష్టమైతే రేపు మీ సేవకులు అడిగి, అయ్యా నాకు బాప్తిజం ఇచ్చేయమని అడగండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించిన గాక. మీ అందరికీ వందనాలండి. నా కొరకు, మా కుటుంబం కొరకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేస్తారమ్మా? చేస్తానన్నవాడు చేస్తాడమ్మా. భుజ కూర్చోండి, బాగా వస్తాడ్రా. ఎప్పుడు చేస్తారు? ప్రతిరోజు వద్దులే, రేపు ఈ రాత్రి ఒక్క 10 నిమిషాలు మా కోసం మీరు ఏం చేయాలి? అయ్యా నిజమేనయ్యా, ఇంటికి వెళ్ళాక మీకోసం తప్పకుండా మీ కుటుంబం కోసం 10 నిమిషాలు ప్రార్థన చేస్తానని వాళ్ళు చేస్తాను. అబద్ధం ఆడకుండా అమ్మ, నీ దండం పెడితే అబద్ధాలు ఎక్కువ మనకు. చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అయ్యగారులు అందరికీ మరోసారి చక్కగా విన్నారమ్మా, అందరికీ వందనాలండి. అయ్యగారు, పెద్ద అయ్యగారికి అందరికీ వందనాలు.
రైట్, అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుస్తాం. ఉన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం దేవుని గొప్పదైన మాటలు చెప్పి ఆధ్యాత్మికంగా బలపరిచి ఆయన సాక్ష్యాన్ని పంచుకొని ఉన్నతమైనటువంటి మాటల ద్వారా తృప్తిని అందించినటువంటి దేవాతి దేవునికి మరొకసారి బిగ్గరగా స్తోత్రం చెబుదామా? చివరిగా బిగ్గరగా ఒకసారి హల్లెలూయా. ఈ సమయంలో ఈ భారభరితమైన పరిచర్య నిమిత్తమై కానుకలు ఎత్తబడుతూ ఉన్నాయి. మీ యొక్క అమూల్యమైనటువంటి అర్పణలు అర్పించండి. ఈ సేవలో మీరు కూడా పాలుభాగస్తులై దేవుని యొక్క ఆశీర్వాదానికి అర్హులుగా ఉంటారని ఆశిస్తున్నాను. ఇందాక అన్న పాడిన పాట హృదయారణ్యములో, ఆ పాట పాడుతూ ఈ కానుకల సేకరణ చేద్దాం. నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువలేదు నీ వాక్యము, నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువలేదు నీ వాక్యము, కను దృష్టి పోయాక, కను దృష్టి పోయాక చదవాలని ఉంది నీ వాక్యము, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు. హృదయారణ్యములో నే కృంగిన సమయములో, హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, కేక నాకు, ఒక కేక నాకు. నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు నా యేసుని, నాకు బలము ఉన్నంత వరకు లేదు నా యేసుని. బలమంతా పోయాక, బలమంతా పోయాక వెంబడించాను నా యేసుని, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు. హల్లెలూయా. ఈ సమయంలో అందరికీ ప్రేమ విందు సిద్ధపాటు చేయడం జరిగింది. అందరూ ఆ యొక్క ప్రేమ విందును స్వీకరించండి. ఈ ఉన్నతమైన పరిచర్యను ప్రోత్సహించండి. ఒక చిన్న మనవి, సేవకులు జోసఫ్ అయ్య గారిని సన్మానించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఘనులైన సేవకులు అద్భుతమైనటువంటి పరిచర్యను అందిస్తూ అనేక ప్రాంతాల్లో విరివిగా వాడబడుతూ దేవుని శ్రేష్టమైనటువంటి మాటలను అందిస్తూ ఈ ఘనమైన సేవను దేవుణ్ణి ఊరూరా ఊరేగిస్తూ అద్భుతమైనటువంటి రీతిలో అనేక ఆత్మలను రక్షిస్తూ ప్రతి మనిషి ఆయన ఉన్నతమైనటువంటి రాజ్యానికి పాత్రులుగా ఉండాలని నిడమర్రు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున ఈ యొక్క సన్మానాన్ని చేస్తూ ఉన్నారు. బిగ్గరగా చప్పట్లు కొడదాం ఒకసారి. సన్మానానికి యోగ్యులు, పాత్రులు, దేవుని సేవకులు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఘనపరుద్దాం. రైట్, చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించిన దేవుని సేవకులకు వందనాలు తెలియజేస్తూ అందరూ నిలవబడదాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క కూటాన్ని ముగించుకుందాం. కూటమైన అనంతరం, ఆశీర్వాద ప్రార్థన అనంతరం అందరికీ ప్రేమ విందు దేవుని సేవకులు సిద్ధపరిచారు. ఆ యొక్క ప్రేమ విందులో అందరూ పాలిభాగస్తులు అవ్వాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. మన మధ్యలో ఉన్న దైవజనులు ఇశ్రాయేల్ అన్నయ్య గారు ముగింపు ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని ఇస్తారు.
పరిశుద్ధుడవును అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రి మొదటి రాత్రి ఆశ్చర్యంగా పాటల ద్వారా, ఆరాధన ద్వారా, సందేశం ద్వారా, సాక్ష్యం ద్వారా ఈ రాత్రి మీరు మాట్లాడిన దేవా మాటలను బట్టి ఇదిగో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితంలో నమ్మదగిన సహాయకులుగా మీరు గొప్ప కార్యం జరిగించారని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. మరలా రేపు రాత్రి, ఎల్లుండి రాత్రి దాసులు పౌలరాజు గారు నాయన కుటుంబం ఎంతో మరి ప్రయాసలతో ఈ కార్యక్రమాలు కొనసాగిస్తుండగా ఆశీర్వాదకరంగా రేపు రాత్రి వచ్చి దేవుని సేవకులను అభిషేకించి మీరు వాడుకొనండి. ఎల్లుండి రాత్రి దేవుని సేవకులను మీరు వాడుకొనండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లును. వచ్చిన ప్రజలందరినీ దీవించుము. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యందలి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం జరుగుతున్న సభలకు తోడయుండును గాక.
అందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆ విందులో పాల్పొందవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నా. అదే రీతిలో రేపు రాత్రి 6:30 గంటలకే సభను ప్రారంభిస్తాము. సమయానుకూలంగా దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి సమయం ఇవ్వబడుతుంది. గుంటూరు ప్రాంతం నుండి ALC Venkatrao గారు మన మధ్యలోనికి రేపు.